కొత్తగా Wine Shop ప్రారంభించాలని అనుకుంటున్నారా? అయితే Ironnest Portable Cabins Private Limited నుంచి వచ్చిన ఈ ప్రీమియం Wine Shop container మీకోసం ప్రత్యేకంగా డిజైన్ చేసిన perfect choice. High quality steel మటీరియల్తో తయారైన ఈ container super strong, modern premium look, fully ready to use, ventilation system, safety grill, premium counter setup, L E D lighting. ప్రతి చిన్న వివరము వైన్ బిజినెస్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రొఫెషనల్గా ప్లాన్ చేసి తయారు చేశారు. తక్కువ ఖర్చుతో, వేగంగా మరియు ప్రీమియం ఫినిషింగ్తో Wine Shop ప్రారంభించాలని అనుకుంటే Ironnest Portable Cabins మీకు పర్ఫెక్ట్ రిలయబుల్ సొల్యూషన్ అందిస్తుంది. మీ కొత్త Wine Shop నిర్మాణంలో క్వాలిటీ, డ్యూరబిలిటీ, ఫినిషింగ్ అన్నీ ఒకే చోట కావాలంటే ఈ ప్రీమియం Wine Shop కంటైనర్ను తప్పక పరిశీలించండి. మరిన్ని వివరాల కోసం వెంటనే Ironnest Portable Cabins Private లిమిటెడ్ను సంప్రదించండి.